అదేవిధంగా ధ్యానానికి సంబంధించినంత వరకు కూడా ఒకసారి కళ్ళు మూసుకొని ఏదో ఆలోచన చేస్తే ధ్యానం కాదు. ఈ ధ్యానానికి ప్రాథమిక విషయం యోగా. దాని తరువాతది మరి శ్వాస నియంత్రణ, బ్రీదింగ్ ప్రాక్టీస్. ఈ రెండిటిని క్షుణ్ణంగా అనుసరించి ఆ రెండిటి ద్వారా ఇంద్రియ ప్రేరితమైనటువంటి మనస్సుని ధ్యానానికి సిద్ధం చేయడం అవుతుంది. అది మనసు సిద్ధం అవుతుంది అప్పటికి, ధ్యానానికి కాదు. అప్పటికి ధ్యానానికి అది సరిగా ఉండదు, రెడీ అయి ఉంటుంది కానీ ధ్యానం చేయదు. ఆ తర్వాత stage concentration of the mind. మనసుని ఏదో ఒక వస్తువు మీద, అంటే సూక్ష్మమైనటువంటి వస్తువు మీద, ఆకారం మీద మనసు నిలబడడం. ఆలోచనలన్నీ కూడా రానివ్వకుండా కేవలం ఆ మనసుని కేంద్రీకరించడం వరకే లిమిట్ అయితే అది ఒక దశ. అంత మాత్రం చేత మెడిటేషన్ రాలేదు. దీని తర్వాత అది కాంటెంప్లేషన్ అని చెప్పేసి మరొకటి ఉంది. అంటే ఒక విషయం మీద మనకి ఎన్నో ఆలోచనలు వస్తుంటాయి, ఎన్నింటిని గురించి వస్తుంటాయి. ఈ కాంటెంప్లేషన్లో మీకు ఇష్టమైనటువంటి ఒకానొక ఆలోచన మీదే మనసు లగ్నం చేయాలి. ఎన్ని ఆలోచనలు ఉన్నప్పటికీ వాటిని తోలేసి కేవలం మీకు ఇష్టమైనటువంటి ఒకే ఒక ఆలోచనని మగ మనసులో మెలుచుకుని దానిని మీరు తదేకంగా మనసుని పునరావృతం చేస్తూ కూర్చోవాలి. అది కాంటెంప్లేషన్ అవుతుంది. ఆ తర్వాత స్థితి మాత్రమే మెడిటేషన్. మెడిటేషన్లో ఇంతవరకు జరిగినటువంటి వీటన్నిటిలోనూ ఆలోచన ఉంటుంది, ఏదో ఒక రూపంలో ఉంటుంది, ఎంతో కొంత ఉంటుంది. అయితే ఇక్కడికి వచ్చేటప్పటికీ అంటే ముఖ్యంగా మరి ధ్యానం అనేటువంటి స్థితికి వచ్చేటప్పటికీ ఆలోచన రహితం కావాలి. ఏ రకమైనటువంటి ఆలోచన కూడా ధ్యానంలో ఉండడానికి అవకాశాలు లేవు. ఆ రకంగా మరి ఆలోచన రహితమైనటువంటి స్థితిని పొందడమే ధ్యానం అంటే.